అందరికీ నమస్కారం. రాష్ట్రంలో మరో ఘోర విషాదం అయితే చోటు చేసుకుంది. అందరూ చూస్తుండగానే కుప్ప కూలిపోయిన లైబ్రరీ, దీనికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దయచేసి చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అందరూ చూస్తుండగానే ఖమ్మంలోని గ్రంథాలయం అయితే కనుక కుప్పకూలిపోయింది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఒక్కసారిగా కుప్పకూలిపోయిన గ్రంథాలయం. అందరూ చూస్తుండగానే పేకమేడలా కూలిన ఖమ్మం గ్రంథాలయం. వివరాలు చూసుకున్నట్లయితే ఖమ్మం జిల్లా కేంద్రంలోని ఈరోజు ఉదయం పురాతన జిల్లా గ్రంథాలయ భవనం అయితే కనుక పేకమేడలా కుప్పకూలిపోయింది. నగరంలోని ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ఎదురుగా ఉన్న ఈ జిల్లా గ్రంథాలయం ఒక్కసారిగా కూలిపోయింది. దీంతో స్థానికులు భయంతో పరుగులు పెట్టారు. అదృష్టం కొద్దీ ఆ సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడం, అలాగే శుక్రవారం ముఖ్యంగా పాఠశాలలకు పాఠకులకు సెలవు కావడంతో, అంటే సాధారణంగా ప్రతి లైబ్రరీకి ఒక రోజు వారంలో ఒక రోజు అయితే సెలవు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆయా పరిస్థితులు బట్టి ఆ ఊరిని బట్టి అక్కడ సెలవులు అయితే ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా ఎక్కువ చోట్ల శుక్రవారాలే ఉంటూ ఉంటాయి. శుక్రవారం పాఠకులకు సెలవు కావడంతో పెను ప్రమాదం తప్పిందంటున్నారు. ఎందుకని చూసుకుంటే ఈ గ్రంథాలయంలో కనీసం రోజుకి యాభై మంది పాఠకులు వస్తూ ఉంటారు. ఈ బిల్డింగ్ సుమారు నలభై ఐదు సంవత్సరాల క్రితం నిర్మించినట్లయితే తెలుస్తుంది. సమాచారం అందుకున్న టూ టౌన్ పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు అయితే చేపట్టారు. ఏమాత్రం వర్కింగ్ డే రన్నింగ్ డే అయినా ఏమన్నా ఓపెన్ చేస్తున్నా కనీసం ఎంతో కొంతమంది అయితే కనుక వచ్చి ఉండేవారు. చాలా పెద్ద ప్రమాదం అయితే జరిగి ఉండేది. లక్కీగా సెలవు రోజు కావడంతో పెను ప్రమాదం తప్పిందని అయితే చెప్తూ ఉన్నారు.